అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులైతే పడబోతున్నాయండి. దేని నిమిత్తం డబ్బులు వేయబోతున్నారు ఆ వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కంపల్సరీగా కమెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ వచ్చినట్లయితే, ఏదైనా పథకం నిమిత్తం అడగాల్సి వస్తే ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. చూడండి, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఆగస్టు వరకు కూడా మనకి ఈ యొక్క రైతు రుణమాఫీ డబ్బులు వేశారు. దీని తర్వాత ఇప్పుడు మనకి ఈ సెప్టెంబర్ నెల నుంచి రైతులకు అకాల వర్షాల వల్ల ఏర్పడినటువంటి పంట నష్టం డబ్బులను వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అకాల వర్షాల వల్ల వచ్చినటువంటి నష్టాన్ని కేంద్ర ప్రభుత్వం బృందం వచ్చి అయితే అంచనా వేయడం జరిగింది. ఇటు తెలంగాణలో ఇటు ఆంధ్రాలోను ఎంత మేరకు పంట నష్టం జరిగింది, ఎంత మేరకు ఆస్తి నష్టం జరిగిందని కేంద్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. దీన్ని బట్టి ప్రభుత్వాలకి ఈ యొక్క ఆర్థిక నష్టం ఏదైతే ఉందో వరద నష్టాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. సో వరద నష్టానికి సాధారణమైన ఇల్లులు కోల్పోయిన వాళ్ళు, అలాగే ఎవరైతే ఈ యొక్క వ్యవసాయం పాడైపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా మొన్నటి వరకు పదివేలు ఇస్తామన్నవారు ఇప్పుడు పదహారు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు ప్రభుత్వం రైతులు కూడా నష్టపోయారు, పంట నష్టపోయారు. ఈ పంట నష్టపోయిన వారికి కూడా ప్రభుత్వం సహాయం చేయాలని అయితే చూస్తుందన్నమాట. సో ప్రభుత్వం సంబంధించినటువంటి ఎంతవరకు అయితే ఆ రికార్డులో భూమి నమోదయ్యి ఉందో, అంటే వారి యొక్క భూమి ఎంత విస్తీర్ణం, ఏ పంట వేశారు, ఏ యొక్క విస్తీర్ణంలో పంట నష్టపోయింది, ఎంత మేరకు నష్టపరిహారం చెల్లించాలని వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే చూపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ డబ్బులను రైతుల ఖాతాలకు అయితే విడుదలైతే చేస్తారనమాట. సో ఈ రోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ రైతుల ఖాతాలో డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కంపల్సరీగా కింద కమెంట్ చేయండి. Thank you.